జడ అనేది కేవలం జుట్టుతో ముడివేసే అలంకరణ కాదు. అది మన సంస్కృతిలో లోతుగా పాతుకుపోయిన ఆధ్యాత్మికతకు ప్రతీక. జడలోని మూడు పోగులు సి, సహితి, లయలకు ప్రతీకలుగా భావిస్తారు. ఇది త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తుందని కూడా విశ్వసిస్తారు. జడ ధరించడం వల్ల మనసు, శరీరం, ఆత్మల మధ్య సమతుల్యత ఏర్పడుతుందని నమ్మకం. ధ్యానం చేసుకునే సమయంలో జడ వేసుకోవడం ఏకాగ్రతను పెంచుతుందని చెబుతారు. పురాణాల్లో దేవతలు తరచుగా జడలతో చిత్రీకరించబడ్డారు. ఇది వారి శక్తి, క్రమశిక్షణ, దివ్యత్వానికి ప్రతీక. జడ అనేది కేవలం అలంకరణ కాదు, అది మనలోని దైవత్వాన్ని గుర్తు చేసే ఒక పవిత్ర చిహ్నం. జడ వేసుకునే సంప్రదాయం చాలా పురాతనమైనది. వేద కాలం నుండి ఈ సంప్రదాయం ఉందని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. సింధులోయ నాగరికతకు చెందిన శిల్పాలలో కూడా మహిళలు జడలు వేసుకున్నట్లు కనిపిస్తుంది. రాజులు, రాణులు తమ హోదాను, గౌరవాన్ని ప్రదర్శించడానికి వివిధ రకాల జడలను అలంకరించేవారు. జడలను అలంకరించడానికి బంగారం, రత్నాలు, పూలను ఉపయోగించేవారు. వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల జడలను వేసుకునేవారు. ప్రతి జడకు ఒక ప్రత్యేకమైన పేరు, ప్రాముఖ్యత ఉండేది. జడ అనేది కేవలం అలంకరణ కాదు, అది మన చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలను ప్రతిబింబించే ఒక అద్భుతం. నేటి ఆధునిక యుగంలో కూడా జడ తన ప్రాముఖ్యతను కోల్పోలేదు. ఫ్యాషన్ ప్రపంచంలో జడలకు ప్రత్యేక స్థానం ఉంది. వివాహాలు, పండుగలు, ఇతర వేడుకల్లో జడలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. యువతులు వివిధ రకాల స్టైలిష్ జడలను వేసుకుంటున్నారు. జడల ద్వారా వారు తమ అందాన్ని మరింతగా పెంచుకుంటున్నారు. కేవలం మహిళలు మాత్రమే కాదు, పురుషులు కూడా జడలు వేసుకుంటున్నారు. ఇది వారి శైలి, వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. జడ అనేది కాలాతీతమైన అందం, సంస్కృతికి ఠీ. జడ వేసుకోవడం వల్ల కేవలం అందం మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. జుట్టును జడగా వేసుకోవడం వల్ల జుట్టు చిక్కులు పడకుండా ఆరోగ్యంగా ఉంటుంది. జడ వేసుకుని నిద్రపోవడం వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. తలకు మసాజ్ చేసి జడ వేసుకుంటే రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. ఈ జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. జడ వేసుకోవడం వల్ల జుట్టు చివర్లు చిట్లడం తగ్గుతుంది. దీనివల్ల జుట్టు ఆరోగ్యంగా మెరుస్తూ ఉంటుంది. జడ అనేది అందం, ఆరోగ్యానికి.